ఆత్మకూరు కామయ్య రిటైర్డ్ గ్రేడ్ 1 తెలుగు పండితులు, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లోను, జన విజ్ఞాన వేదికలోను క్రియాశీలంగా పనిచేశారు. నెల్లూరు జిల్లా సాక్షరతా ఉద్యమంలోనూ, సారా వ్యతిరేక ఉద్యమంలోనూ స్ఫూర్తివంతంగా పనిచేశారు. అక్షరదీపం, అక్షరదీపం మార్గదర్శి పుస్తకాల రచయితల బృందంలో సభ్యులు. అనేక కథలు, కవితలు రాశారు. వీరు గొప్ప ఉద్యమకారులు, మంచి కవి, రచయిత. అనేక వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాల్లో పనిచేశారు. కమ్యూనిస్టు సిద్ధాంతానికి కట్టుబడి ఆచరించారు. ఈ సందర్భంగా చండ్ర రాజగోపాల్, సిపిఎం మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు వరికూటి వెంకటరెడ్డి, సర్వేపల్లి కోటేశ్వరరావు మరియు కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు నివాళులర్పించారు.
అభ్యుదయ కవితలు రాసేవాడు, ప్రజాశక్తి పత్రిక తీసుకునేవాడు. మధ్యలో కొన్ని కారణాలతో సంబంధాలు తెగిపోయినా ఆయన భావజాలము, ఆయన ఆలోచన అంతా కూడా ఆయన పేదల కొరకు కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి కావాలని ఆయన కోరుకున్నటువంటి వ్యక్తి. దురదృష్టం ఆఖరాలు ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోవడం, ఇవన్నీ ఈ మధ్య మాకు సరైనటువంటి ఆయన తిరుపతిలో ఉండటం సంబంధం లేకుండా పోయినాయి. ఆయన మనసు, ఆలోచన ఎప్పుడు కూడా ఆయన కమ్యూనిస్టు ఆలోచన ధోరణి, సమాజం మారాలని, పేదలు బాగుపడాలని కోరుకున్నాడు. ఆమె కూడా, వాళ్ళ భార్య కూడా నిర్మలమ్మ గారు కూడా మహిళా సంఘంలో పనిచేసింది. వారిని మొట్టమొదట నేనే పార్టీలోకి తీసుకొచ్చింది. ఆయన ఇటీవల కూడా నాతో అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ మధ్య ఒక 4-5 నెలల నుంచి సంబంధాలు లేవు. ఆ విధంగా ఏదైనా కామ్రేడ్ కామయ్య గారు ఆయన యొక్క జీవితాశయం కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారానే పేదల సమస్యలు పరిష్కారం అవుతాయని, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధి చెందాలని, పేదలకు మేలు జరగాలని ఆయన మనసులో ఉండేది. ఆయనకు అనారోగ్య కారణాలతో ఇటీవల మాతో సంబంధాలు కోల్పోయినా ఆయన మొత్తం జీవితం అంతా కూడా కమ్యూనిస్టు భావజాలంతో నిండి ఉన్నది. ఆ విధంగా ఆయన జీవితం ధన్యమైంది. మేము సకాలంలో లేము, అందరూ కూడా తెలియదు. ఏదైనా ఆఖరా దశలో నేను మొట్టమొదటి పార్టీలోకి తీసుకొచ్చినటువంటి ఆయన ఈరోజు ఎర్ర బట్టాటినే పార్టీ జెండా ఆయన కోరిక మేరకు నాతో కూడా చెప్పాడు. ఆయన నేను చనిపోయినప్పుడు నాకు పార్టీ జెండా కప్పండి అని నాతో కూడా చెప్పున్నాడు. ఆ విధంగా ఆయన ఎర్ర జెండా కప్పుకొని చనిపోయినాడు. ఆయన జీవితం ధన్యమైంది. ఆయనకి నేను పార్టీ తరఫున అరుణాంజలి ఘటిస్తూ వారి కుటుంబానికి శ్రద్ధాంజలి, వాళ్ళ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆయన జీవితం ధన్యమైంది. ఆయన మార్గాన్ని మనందరం పయనించాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్, జోహార్.